సంబరాలు మొదలాయే
పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, చిరునవ్వులు చిందినాయి గడప గడపనా. ప్రజాపాలన
ఇది ప్రజల పాలన, చిరునవ్వులు చిందినాయి గడప గడపన.
ఏడాది కాలంగా ఎదురులేని విజయాలతో పేదవాడి గుండె చప్పుడైన దండి పాలన, పేదవాడి
గుండె చప్పుడైన దండి పాలన,
అంతే, పేదవాడి గుండె తప్పుడైన దండి ఆ మహిళా మనులందరికీ ఉచిత బస్సునందించి సౌలతులే పెంచిన సక్కనైన పాలన,
పాలన. సవలతులే మించిన చక్కనైన పాలన,
సౌలతులే పెంచిన
చక్కనైన పాలన.
ప్రజాపాలన, ప్రజాపాలన, ఓ ప్రజాపాలన ఇది ప్రజల పాలన, చిరునవ్వులు చిందినాయి గడప గడపన. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, చిరునవ్వులు చిందినాయి గడప గడపన. తెలంగాణ ఇంటింటికి 200 యూనిట్లకు ఉచిత కరెంటును ఇచ్చిన అచ్చమైన పాలన,
ఉచిత కరెంటు ఇచ్చిన పాలన,
అచ్చమైన ఉచిత కరెంటును ఇచ్చిన అచ్చమైన అర్హులైన అందరికీ 500కే నేడు గ్యాసు బండనందించే ఘనమైన పాలన, ఘన
పాలన.
ఘనమైన పాలన, ఘనమైన పాలన.
ప్రజాపాలన, గోదారి పాలన, ప్రజాపాలన, చిన్నారి పాలన, ప్రజాపాలన, రేవంత్ పాలన, ప్రజాపాలన, ఇది ఇందిర పాలన, ప్రజాపాలన, టిఎస్ఎస్ పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, రాహుల్ పాలన. వేల కోట్ల నిధులొచ్చెను తెలంగాణ, వేల కోట్ల నిధులొచ్చెను తెలంగాణ, వేల కోట్ల నిధులొచ్చెను తెలంగాణ. సామాజిక ఆర్థిక రాజకీయ కులగణనతో సమగ్ర సర్వే చేసిన సరి అయిన పాలన,
సమగ్ర సర్వే చేసిన సరి అయిన పాలన, సమగ్ర సర్వే
చేసిన సరి అయిన పాలన. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ఉద్యమంగా మొదలుపెట్టి విద్యా వెలుగులు పంచే వందనీయ పాలన, విద్యా
వెలుగులు తెచ్చే వందనైన పాలన, విద్యా వెలుగులు తెచ్చే వందనైన పాలన.
ప్రజాపాలన రగనా ప్రజాపాలన, ఓ ప్రజాపాలన, ఇది ప్రజల పాలన, చిరునవ్వులు చిందినాయి గడప గడపన. ప్రజాపాలన ఇది ప్రజల పాలన, చిరునవ్వులు చిందినాయి గడప గడపన. ప్రజల పాలన ఇది ప్రజల పాలన, సంబరాలు మొదలాయను పల్లె పల్లెన.
పాలన, ఇది ప్రజల పాలన. సంబరాలు మొదలాయన పల్లె పల్లెన, సంబరాలు మొదలాయన పల్లె పల్లెన.
సారథి కళాకారులం ఇవాళ మన సింగన్గావ్ గ్రామానికి రావడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అద్భుతంగా దూసుకుపోతుంది. దీని గురించి మన చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఈ 1 ఇయర్ సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి ఫలాలు, పథకాలు మరియు జరగబోయేటటువంటి వాటి గురించి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు.
ఇవాళ చూస్తే ఆ విధంగా ముందుకు పోవాలి. ఇవాళ మన సింగన్గాం గ్రామ ప్రజలకి ఒక్కటి విషయం చెప్పాలనుకుంటున్నా. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ చాలా అద్భుతంగా ముందుకు దూసుకుపోతా ఉంది. ఆడవాళ్ళ కోసం మహాలక్ష్మి పథకం తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఆడవాళ్లకు ఉచిత బస్సును పెట్టి వాళ్ళందరూ మహిళలు మహారాణులుగా.